శాతవాహనుల సామాజిక జీవనం. పోటీ పరీక్షల దృష్ట్యా శాతవాహనుల సామాజిక జీవనం టాపిక్ ముఖ్యమైనది. శాతవాహనుల సామాజిక వ్యవస్థ లక్షణాలను ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. వీరి సామాజిక లక్షణాలలో ఏది కాదు, ఏది ఉంది, ఏది అవును అనేవి మనం తెలుసుకోవాలి. వీటిపై పరీక్షలో తప్పనిసరిగా ప్రశ్నలు ఉంటున్నాయి. 1. శాతవాహనుల కాలంలో ఖచ్చితంగా వర్ణ వ్యవస్థ ఉంది, అయితే కఠినంగా లేదు. 2. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిగా కులాలు శాతవాహనుల కాలంలోనే జన్మించాయి. కుల వ్యవస్థ ఉంది, ఖచ్చితంగా ఉంది, అయితే కఠినాతి కఠినంగా ఉంది. ఒక కులం నుంచి మరో కులంలోకి మారకుండా ఏర్పాటు చేసిన నియమ నిబంధనల అంశాన్ని సమయధర్మం అంటారు. శాతవాహన సామాజిక వ్యవస్థలో బ్రాహ్మణులకి ఉన్నతమైన గౌరవం ఉంది, ఎందుకంటే వారు పాలకులు కాబట్టి. పితృస్వామిక సమిష్టి కుటుంబం కొనసాగింది. సమాజంలో స్త్రీలకు గౌరవం మధ్యస్థంగా ఉంది. కొన్ని చోట్ల గౌరవంగా చూడబడ్డారు. స్త్రీలకు సొంత ఆస్తులు ఉండేవి. దీనినే స్త్రీధనం అంటారు. అనగా కుమార్తెకు వివాహం జరగబోయే ముందు తండ్రి కుమార్తె పేరిట రాసేటటువంటి ఆస్తులు. అనులోమ, విలోమ, ప్రతిలోమ వివాహాలు జరిగాయి. అనులోమ వివాహం అనగా అబ్బాయి అగ్రవర్ణాలకు చెంది అమ్మాయి దిగువ వర్ణానికి చెందితే, అనగా బ్రాహ్మణ వరుడు క్షత్రియ అమ్మాయిని పెండ్లాడడం, బి క్షత్రియుల అబ్బాయి వైశ్యుల అమ్మాయిని పెండ్లాడడం, సి వైశ్యకులం అబ్బాయి శూద్రుల అమ్మాయిని పెండ్లాడటం. వీళ్లకు పుట్టిన సంతానాన్ని ఉగ్ర సంతానం అంటారు. ఈ పెండ్లిని అనులోమ వివాహం అంటారు. విలోమ లేదా ప్రతిలోమ వివాహం. ఏ శూద్రుల అబ్బాయి వైశ్యుల అమ్మాయిని పెండ్లాడడం, బి వైశ్యుల అబ్బాయి క్షత్రియుల అమ్మాయిని పెండ్లాడటం, సి క్షత్రియుల అబ్బాయి బ్రాహ్మణుల అమ్మాయిని పెండ్లాడటం. అమ్మాయి ఎగువ వర్ణం, అబ్బాయి దిగువ వర్ణం. ఇలా పుట్టిన సంతానం చండాల సంతానం. శాతవాహనుల సామాజిక వ్యవస్థలో బహుభార్యతత్వం ఉంది. ఇది కేవలం ఉన్నత వర్గాల్లో ఉంది. సతీ సహగమన దురాచారం ఉంది, అయితే ఖచ్చితంగా ఉన్నట్లు ఆధారాలు లభించడం లేదు. వితంతువులు ఉన్నారు, వితంతు వివాహాలు లేవు. సామాజిక వ్యవస్థలో వివాహ వ్యవస్థకు గౌరవప్రదమైన స్థానం ఉంది. సామాజిక వ్యవస్థలో వేశ్య వృత్తికి గౌరవప్రదమైన స్థానం కలదు. వర్ణ వ్యవస్థ. మనువు సృష్టించిన ఉత్తరాది వర్ణ వ్యవస్థ అగస్త్యుడు ద్వారా దక్షిణాదికి దిగుమతి అయింది. ఆర్య సంస్కృతిని దక్షిణాదికి తెచ్చిన ఋషి అగస్త్యుడు. శాతవాహనుల కన్నా ముందే వర్ణ వ్యవస్థ దక్షిణాదికి వచ్చింది.
పైగా శాతవాహనులు బ్రాహ్మణులే కనుక వర్ణ వ్యవస్థకు అధిక ప్రాధాన్యం ఇచ్చారు. రాజులు కూడా వర్ణాశ్రమ ధర్మాల రక్షణకే తమ ఓటు వేశారు. అయితే వర్ణ వ్యవస్థ మాత్రం కఠినంగా లేదు. విదేశీయులైన శకకార్దమకులు మన హిందూ సమాజంలో కలిసిపోయి క్షత్రియులుగా పరిణామం చెందారు. వీరు కూడా వర్ణాశ్రమ ధర్మాలను పాటించారు. వర్ణాశ్రమ ధర్మాలనగా బ్రహ్మచర్యం, గృహస్థు, వానప్రస్థం, సన్యాసం. శాతవాహనుల కాలంలో తమ కులం స్త్రీ ద్వారా పొందిన సంతానాన్ని ఉత్తమ సంతానం అని పిలిచారు. ఇంకా సూత్ర వాజ్మయం ఇలా చెబుతుంది. ఏ. క్షత్రియ లేదా వైశ్య పురుషునికి శూద్ర స్త్రీ వలన కలిగిన సంతానాన్ని ఉగ్ర అని పిలిచారు. బి. శూద్రుని వల్ల బ్రాహ్మణ స్త్రీకిని జన్మించే సంతానం చండాల జాతికి చెందిన వారని పిలిచారు. కుల వ్యవస్థ. వర్ణ వ్యవస్థ పుట్టుకకు ఉత్తరాది కారణం అయితే కుల వ్యవస్థ పుట్టుకకు దక్షిణాది కారణం. మొదటిసారిగా శాతవాహనుల కాలంలోనే వృత్తులు కులాలుగా రూపాంతరం చెందాయి. కొన్ని కులాల సముదాయమే సమాజం. శాతవాహనుల కాలంలో వివిధ వృత్తుల వారు వివిధ గుంపులుగా ఒకే సామాజిక కట్టుబాటు కింద జీవనం సాగించేవారు. కొన్నాళ్లకు వీరు ఇదే వృత్తిలో ఏ వృత్తి అయితే ఆ వృత్తి కొనసాగితే అది కులం అయింది. ఎందుకంటే ప్రతి కులానికి ఆధారం వృత్తియే కదా. శాతవాహనుల కాలంలో మనకు కనబడే వృత్తులను చదవండి. పరీక్షల దృష్ట్యా ఇప్పుడు మీరు చదవబోయేది చాలా ముఖ్యమైన కాన్సెప్ట్. కోలికలు, సాలివారు ఈ బిట్ని అడిగారు. తిలపిష్టికలు, నూనె తీసేవారు, కసకారులు, కంచు పనివారు, కులారులు, కుమ్మరులు, తెసకారులు, వస్తువులను మెరుగు పెట్టేవారు, చంకరులు, చర్మకారులు, గదికులు, సుగంధ ద్రవ్యాలను తీసి అమ్మేవారు, సువర్ణకారులు, కంసాలులు, బసకారులు, మేదర పనివారు, శీలవతకులు, శిల్పాలు చెక్కేవారు, సార్థవాహకులు, విదేశీ వ్యాపారం, వడ్డకులు, వడ్రంగులు. ఈ వృత్తుల వారు స్థానిక ప్రభుత్వాలకు చెల్లించిన పన్నును కారుకర అని పిలిచారు. ఒక్కో వృత్తిని చేపట్టిన వారందరూ ఒక్కో సంఘంగా మారి శ్రేణిగా పిలువబడినారు. శ్రేణికి అధిపతిని శ్రేష్ఠి అంటారు. ఒక వృత్తివారు మరో వృత్తివారి వర్గంలో ప్రవేశించకుండా శ్రేష్ఠి సమయధర్మం అనే నియమ నిబంధనలు విధించేవారు. దీనినే ఒక సామాజిక కట్టుబాటు అని చెప్పవచ్చును. ఈ శ్రేణులు వృత్తి సంఘాలుగానే కాకుండా బ్యాంకులుగా కొనసాగాయి. 12% వడ్డీకి అప్పులు సైతం ఇచ్చినారు. ఒక దశ దాటిన తర్వాత శ్రేణులు కులాలయ్యాయి. ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లు కొన్ని కులాల సముదాయమే సమాజం. కుటుంబ వ్యవస్థ. శాతవాహన రాజుల పేర్ల ముందు వారి తల్లుల పేర్లుండడం గమనించాలి. ఉదాహరణ గౌతమిపుత్ర శాతకర్ణి, శివస్త్రీ పుత్ర శాతకర్ణి, చకోరపుత్ర శాతకర్ణి, వాసిష్ఠీపుత్ర శాతకర్ణి. అలాగని శాతవాహనులది మాతృస్వామ్య మాతృస్వామిక కుటుంబం వ్యవస్థ కాదు, పితృస్వామిక కుటుంబ వ్యవస్థ కలది. ఇలా తల్లుల పేర్లు తమ పేర్ల ముందు పెట్టుకోవడానికి కారణం అప్పటి రాజుల్లోనూ ఉన్నత వర్గీయుల్లోనూ బహుభార్యాతత్వం ఉండడం. మొదటగా తల్లి పేరు పెట్టుకుని పాలించడం ప్రారంభించింది గౌతమిపుత్ర శాతకర్ణి. స్త్రీ సహనం. అప్పట్లో మహిళకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండేవి. ఎలాగంటే స్త్రీలు ధనం కలిగి ఉండేవారు. వితంతురాణులు తమ కుమారుల బాల్యంలో పాలనా బాగా నిర్వహించేవారు. నాసిక్, కార్లే, అమరావతి బౌద్ధ విహారాలకు విరివిగా దానాలు చేశారు. భోజకి, మహాభోజకి, మహారథి పేరిట ప్రావిన్స్ పాలన చేశారు. యజ్ఞాల్లో పురుషులతో స్త్రీలు పాల్గొన్నారు. హాలుడి గాథా సప్తశతిలో చాలా భాగం రాసినది మహిళలే. వారు మాధవి, శ్రోత, ఆంగిక లాంటి రచయిత్రులు. వ్రాయడం. ఈ అంశాలు శాతవాహనుల కాలంలో స్త్రీలు స్వతంత్రులు అనే అంశాన్ని బలపరుస్తున్నాయి. అయితే హాలుడు వ్రాసిన గాథా సప్తశతి ఒక్కోసారి స్త్రీ స్వతంత్రాన్ని ప్రశ్నిస్తుంది. ఆ రోజుల్లో దూర ప్రాంతాలకు వెళ్ళే వ్యాపారులైన బీహారులు తమ భార్యలపై విశ్వాసాన్ని కోల్పోయి చిలుకలను కాపలా పెట్టి వెళ్ళేవారట. అలా 700 చిలుకలు తమ యజమానులకు చెప్పిన గాథలే గాథా సప్తశతి అనేది వాదం. అలానే ఆ రోజుల్లో పరాయి పురుషులతో లైంగిక సంబంధం పెట్టుకోకుండా భర్తలు తమ భార్యలకు ఇనుప కచ్చడాలు తొడిగేవారని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. శాతవాహనుల కాలంలో స్త్రీ పురుషులు తమ ఆభరణాలు వెండితో, బంగారంతో సుందరంగా తయారు చేయించేవారు. అమరావతి, నాగార్జునకొండ, గుమ్మడికుదుర్రు, రామిరెడ్డిపల్లెలో లభించిన హారాలను చూస్తే శాతవాహనుల సౌందర్య పిపాస అర్థమవుతుంది. ఇక అప్పటి ప్రజల ప్రధాన వినోదాలలో నాట్యం, సంగీతం, ఇంకా పాచికలాట, కోడి పందేలు, పొట్టేళ్ల పందేలు, ఎడ్ల పందేలు ముఖ్యమైనవి. శాతవాహనులు తొలుత జైన మతస్థులు. అధికార మతం, రాజమతం వైదికం. శాతవాహన రాణులు సామాన్య ప్రజలు, సైనికులు, శిల్పాలు చెక్కేవారు, స్త్రీలు వీరందరూ బౌద్ధ మతస్థులు. బౌద్ధ శాఖలు: 1 భద్రనీయ, 2 చైత్యకవాదం, 3 మహాసాంఘిక, 4 మహాస్థవిరవాదులు, 5 మహాధేరవాదులు. శాతవాహనుల మత పరిస్థితులు. బౌద్ధం. శాతవాహనుల కాలం నాటికి బౌద్ధం హీనయాన, మహాయానులుగా విభజింపబడలేదు కనుక ఈ కాలం నాటికి. అయితే శాతవాహన రాజులలో ఒకడైన యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో బౌద్ధం హీనయాన, మహాయానులుగా చీలింది. శాతవాహన రాజులలో మొదటి కృష్ణుడు తన రాజ్యంలో నివసించే బౌద్ధ భిక్షువుల సంక్షేమార్థం ఒక ధర్మం మహామాత్రుడిని నియమించారు. మొదటి శాతకర్ణి మహా ఆర్యకుడు అనే బౌద్ధ సన్యాసి నేతృత్వంలో ఒక బృందాన్ని శ్రీలంకకి పంపాడు. అప్పటి శ్రీలంక బౌద్ధరాజు దుప్పిగామని.
రెండవ శాతకర్ణి మధ్యప్రదేశ్లో సాంచి స్తూపానికి దక్షిణ తోరణం కట్టించాడు. గౌతమీపుత్రుని తల్లి గౌతమి బాలశ్రీ మహారాష్ట్రలోని నాసిక్ గుహలను భద్రనీయ బౌద్ధశాఖ మతస్థులకు దానంగా ఇచ్చింది. ఇటీవల ఇంజనీరింగ్ ఎగ్జామ్ జిఎస్లో ఈ ప్రశ్న వచ్చింది. కోలికలు అనే సాలెవారు సంవత్సరానికి సరిపడా వస్త్రాన్ని నామమాత్రపు వడ్డీతో నాసిక్ గుహలలో నివసించే బౌద్ధ సన్యాసులకు దానం చేసేవారు. యజ్ఞశ్రీ శాతకర్ణి ఆచార్య నాగార్జున కొండ వద్ద పారావత విహారాన్ని నిర్మించి ఇచ్చాడు. బౌద్ధంలోని స్తూపాలు. ఆంధ్రప్రదేశ్లో స్తూపానికి 4 పునాదులు వేయగా శాతవాహనులు అభివృద్ధి చేశారు. ముఖ్యంగా అమరావతి స్తూపాన్ని. బౌద్ధ భిక్షువులు అస్థికలపై కట్టిన గోళాకార కట్టడాలను స్తూపం అంటారు. స్తూప నిర్మాణంలో ఉపయోగించే పదజాలం వేదిక, అండం, మేది, ఛత్రావళి, తోరణాలు. వీటిపై ప్రశ్నలు అడిగారు. ఏ స్తూపం పైన అయినా సరే బౌద్ధ మతానికి చెందిన జాతక కథలు చెక్కబడి ఉంటాయి. జాతక కథలు అనగా బుద్ధుడి పూర్వజన్మగాథలు. ఇవి 501 ఉన్నాయి. ఇవి సింహళపాలిలో వ్రాయబడి చెక్కబడి ఉన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద బౌద్ధ స్తూపం బోర్దూర్. దీనిని 7వ శతాబ్దిలో ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న శైలేంద్ర శ్రీ మార విజయతుంగ వర్మ నిర్మించాడు. ఇండియాలో అతిపెద్ద బౌద్ధ సాంచిని అశోకుడు నిర్మించాడు. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద బౌద్ధ స్తూపం అమరావతిలో ఉంది. దక్షిణ భారతదేశంలో అతి ప్రాచీనమైన బౌద్ధ స్తూపం భట్టిప్రోలు, గుంటూరు జిల్లాలో ఉంది. అమరావతి స్తూపం బుద్ధుడి అస్థికలపై నిర్మించిన ఏకైక ఆంధ్రప్రదేశ్ స్తూపం. ఇక ఆచార్య నాగార్జునుడి అస్థికలపై కట్టిన స్తూపం నాగార్జునకొండ స్తూపం. ఇక పంచకళ్యాణాలు చెక్కబడి ఉన్న స్తూపం అమరావతి. పంచకళ్యాణాలు అనగా 1 బుద్ధుడు జన్మించడం తామర పుష్పంతో సూచిస్తారు. 2 ఇంటి నుండి వెళ్ళడం గుర్రంతో సూచిస్తారు. 3 జ్ఞానోదయం పొందడం బోధి వృక్షంతో సూచిస్తారు. 4 ఐదుగురికి సారనాథ్ బోధించడం ధర్మచక్రంతోనూ సూచిస్తారు. మరణించడం.